దెందులూరు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కలిసి గురుపూజోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో టీచర్స్ కి సన్మానం చేశారు. కార్యక్రమంలో జిల్లా common board examination secretary Sarveswararao ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అరవై ఎనిమిది మంది గురువులను ఘనంగా సన్మానించారు. శుక్రవారం ఉదయం ప్రముఖ విద్యావేత్త డాక్టర్ చార్లెస్ మరియు బ్రహ్మకుమారి సిస్టర్ లావణ్య టీచర్స్ ను ఉద్దేశించి నైతిక విలువలు, ఉపాధ్యాయులలో మెళకువలు తెలియజేశారని అధ్యక్షులు రాజు అన్నారు. విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే విధంగా ఉపాధ్యాయులు పనిచేయాలని పలువురు వక్తలు సూచించారు. నేటి బాలలను రేపటి పౌరులుగా మార్చాలంటే అది ఒక ఉపాధ్యాయుడి వల్లే సాధ్యమవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అపుస్మా అధ్యక్షులు Kolasani Tulasi Vishnuprasad, state associate president Janga Balaji, రాష్ట్ర జనరల్ సెక్రటరీ శ్రీశ్రీ శర్మ, అపుస్మా సలహాదారులు Siddhartha schools chairman Koneru Suresh Babu, APUSMA region two president Gundam Bullabbai, జిల్లా ప్రెసిడెంట్ శివకుమార్ శర్మ, అపుస్మా నాయకులు Srikanth, N R K Prasad, Vijayalakshmi, Kosaraju Venkateswararao, zone secretary Thambi, treasurer Jayaraju పాల్గొన్నారని అధ్యక్షులు డాక్టర్ ఎస్ఎస్ రాజు తెలిపారు.
విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, మనులారా, తరగతి గదిలో తన విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, చదువు మేమడుగుతుంటే మురిసెను మీ హృదయం, ఆట ప్రోత్సహిస్తుంటారు. అందరం సత్యాలను చెబుతూ కృషి ఉంటని మరో టీచర్లు చేస్తారు. రేపటి తరము అందరూ.
Welcome to our state president.
మన జీవితంలో మన మొట్టమొదటి గురువులు అమ్మా నాన్నలు. పాలిచ్చి, లాలించి, ఆట నేర్పించి, మాట నేర్పించి, నడక నేర్పించి మనకు ఆది గురువులు లాంటి వాళ్ళు అమ్మ నాన్నలు. అక్కడి నుండి యుక్త వయసు వచ్చే వరకు కూడా మనకు చేత్తో పట్టుకుని భుజం మీద చేయి వేసి అప్పుడప్పుడు తడుతూ ప్రోత్సాహం ఇస్తూ, పొరపాటు చేస్తే అదే చేత్తో ఒక దెబ్బ వేస్తూ, ఒక మందలిస్తూ నడిపించే వాళ్ళే గురువులు. జీవితం అంతా ప్రతి దశలోనూ మన గురువులు ఉంటారు. గురువు లేని మనిషి లేడు. మనం జీవితంలో పెరిగి పెద్ద సంపాదించుకునే దశలో కూడా మనకంటే పెద్దలైన పెద్దలైతే ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి కూడా పాఠాలు నేర్చుకుంటూనే ఉంటాం. తగిలిన దెబ్బల నుంచి పాఠాలు నేర్చుకుంటాం, పడిన కష్టాల నుంచి పాఠాలు నేర్చుకుంటాం. కష్టం నుంచి, నష్టం నుంచి తిరిగి విజయం వైపు పయనించడమే మనం నేర్చుకునే పెద్ద పాఠం. అందుకని మీరందరూ కూడా అమ్మా నాన్నలు, మీరు ఎక్కువ మంది ఇక్కడ ఉపాధ్యాయులు కనపడుతున్నారు. మీరందరూ మీ తరగతి గదిలో ఉన్న విద్యార్థులందరూ అమ్మలాగా, లాలిస్తూ, గురువుగా వారిని దారిలో పెడుతూ, జ్ఞానాన్ని బోధిస్తూ, జీవితంలో వాళ్ళు ఉన్నత స్థానానికి చేరుకుంటే వాళ్ళు ఎప్పుడన్నా మనకు కనిపించి నమస్కారం మాస్టారు అంటే గుర్తుపట్టి పట్టలేకుండా ఉండి ఎవరు ఎవరు బాబు అని అడిగి ఫలానా అని తెలుసుకుని చాలా సంతోషపడతాం. ఆ రెండు రోజులు ఎంతో హుషారు పొందుతాం మనం.
ముందడుగులో ఉన్నది ఇప్పుడున్న ఆ, మన డైరెక్టర్స్ అని చెప్పొచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలే టీచర్ ఉద్యోగాలు కాదు. మనకి టీచింగ్ చేయాలి అనుకుంటే ఏ విధంగా చేయొచ్చు, ఏ విధంగానైనా చేయొచ్చు అని నిరూపిస్తూ ప్రైవేట్ విద్యా సంస్థలను నె- నెలకొల్పి, అది నెలకొల్పడమే కాకుండా టీచర్స్ ఎవరైతే మంచిగా చెప్తున్నారో వాళ్ళకి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక చేసి వాళ్ళకి అవార్డు ఇవ్వాలనే ఇంత బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మన అపుస్మాకి ఒకసారి గట్టిగా లాంగ్ లివ్ అపుస్మా అందాం. గట్టిగా చెప్పాలి, లాంగ్ లివ్ అందరూ.
సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవం అందరికీ తెలిసిన విషయం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి యొక్క జయంతి. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి రోజున ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం, అందులో భాగంగా ఈ రోజున మరి అపుస్మా దెందులూరు జోన్కి సంబంధించినటువంటి టీచర్స్, అందులో మళ్ళీ బెస్ట్ టీచర్స్, అలాగే టీచర్స్కి కావాల్సినటువంటి మేనేజ్మెంట్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా టీచర్స్ ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం అనేది, ఇవన్నీ కూడా క్వాలిటీ ప్రోగ్రామ్స్ అంటారు వీటిని. ఒక ఎప్రిషియేషను, ఒక డైరెక్షన్, బాగా చేసినందుకు ఎప్రిషియేషన్, ఎలా ముందుకు వెళ్ళాలనేది డైరెక్షన్, ఈ రెండు కూడా ఈ స్కూల్స్కి సంబంధించిన విషయాల్లో చాలా అవసరం. సర్వేపల్లి రాధాకృష్ణ గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, ఎందుకంటే మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాం కాబట్టి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డ్స్ అనౌన్స్ చేసినప్పుడు త్రీ పర్సన్స్ ఇచ్చారండి. అందులో సి రాజగోపాలాచారి గారు ఒకరు, స్టేట్స్మెన్ అండ్ అడ్వకేట్ అయిన. సెకండ్ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు, philosopher and the first vice president of India. Enrichment ప్రోగ్రాంలో మాకు మీకు మంచి విషయాలు చెప్పడానికి వచ్చినటువంటి స్పీకర్స్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియ.
మీకు అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, మధ్యాహ్నం సెషన్లో ఈ ఫెలిసిటేషన్స్ ఉన్నాయి కాబట్టి మీ యాజమాన్యాల స- వారి యొక్క పర్యవేక్షణలో చక్కగా మీరంతా కూడా బెస్ట్ టీచర్స్గా అవార్డ్స్ తీసుకోండి. మీకు శుభాకాంక్షలు ముందుగా. సరే, ఇప్పుడు ఈరోజు ఎన్రిచ్మెంట్ ప్రోగ్రామ్ మొట్టమొదట గెస్ట్ వచ్చి ఉన్నారు ఆల్రెడీ. వారు చెప్తారు మీకు ముఖ్యమైన విషయాలన్నీ కూడా. మేము మరిన్ని కార్యక్రమాలు అటెండ్ అవ్వాలి కాబట్టి మాకు సమయం.
మరే సైడ్ కొండ్రా రేయ్.
I request Sri Sri Kole Suresh Babu garu, APUSMA State Advisor, to come on to the stage, sir. Sir, please, sir.
సరే, అందరూ ఇటువైపు చూడరా.
కొంతమంది ఇటువైపు పంపించు.
సార్ కొంత
ఖాళీగా ఉంది. నిన్ను అటు పంపించి దగ్గరగా ఉండాలి నువ్వు.
సరే, ఇటువైపు చూడరా అందరూ. కన్- కనిపిస్తుందా? ఓకే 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 చూడండి సార్. సార్, ఇటు చూడరా.
అందమైన వయసే నాలో విరహం పెంచుతున్నది. చూపులకే ఎత్తిక, చూపుల్లోనే బతిక అంటూ.
ఇది అసలు ఈ సన్మానం ఎందుకు అసలు గురువు ఏంటి, మనం ఈ ప్రామినెన్స్ అనేది మనం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఆల్రెడీ మీ అందరూ టీచర్స్ ఏమి అందరికీ తెలుసు విషయాలు. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి విధి విధానంలోనే ఉపాధ్యాయ వృత్తి అనేది ఒక ఉద్యోగం ఎంత మాత్రం కాదు, అది ఒక సో సామాజిక నైతిక బాధ్యత, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. మేధో సంపత్తి మీద ఆధారపడింది ఈ టీచర్ ఉద్యోగం అనేది. కాబట్టి ఆ టీచింగ్ అనేది ఒక బోధన, ఒక కళ. ఆ కళను ఎవరు బాగా అభ్యసిస్తారో, ఎవరు బాగా సాధన చేస్తారో వారు మంచి ఉపాధ్యాయులుగా రాణించగలరు. ఎందుకంటే టీచర్ అనేవాడు ఇవాళ రోజుల్లో ఒక జాతి కార్యాన్ని మోస్తున్నటువంటి వ్యక్తి. విద్యారంగాన్ని ఉద్యోగంగా స్వీకరిస్తే కనుక మాత్రం బతుకు తెరువుకి ఏ వస్తువు అయితేనేమి ఉద్యోగం అనే పద్ధతిలో వ్యవహారికంగా నడిస్తే ఎంత మాత్రము కూడా మనం ఆ స్థానాన్ని, ఆ పదానికి అర్హులం కాము. అప్పుడు మేము పాఠాలు చెప్తూ చెప్పుకుంటూ వచ్చాం. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి పాఠాలు చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ అసోసియేషన్లో ప్రైవేట్ విద్యారంగం జనరేషన్స్ మారిపోయాయి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాంకేతిక విప్లవం, ప్రాపంచీకరణ బాగా అమెరికాలో కానీ ట్రంప్ చేసే ఉపన్యాసాలు కానీ, లేకపోతే మన ప్రధానమంత్రి ఢిల్లీలో జరిగే గురు పూజోత్సవంలో మాట్లాడే విధంగానే డైరెక్ట్ గా సమీక్షించుకు.
పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో సెప్టెంబర్ ఐదో తారీఖున పుట్టినటువంటి ఒక గొప్ప మహనీయుడు, ఒక గొప్ప ఉపాధ్యాయుడు సర్వేపల్లి రాధాకృష్ణ. మరి ఆయన డిగ్రీస్ గురించి వీటన్నిటి గురించి అప్రస్తుతం. మార్నింగ్ నుంచి మీరు వర్క్షాప్లో మీరు చెప్పుకునే ఉంటారు. ఆయన జీవితంలో జరిగిన ఒక గొప్ప సంఘటన నేను చెప్పదలుచుకున్నాను. అదేంటంటే, సర్వేపల్లి రాధాకృష్ణన్ అక్కడ ప్రొఫెసర్గా మైసూర్ యూనివర్సిటీ నుంచి కలకత్తా యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆయన్ని వదులుకోవడం అక్కడ ఉన్న విద్యార్థులు ఎవరికీ ఇష్టం లేదు. చాలా ట్రై చేశారు, ఏడుపులు ఏడుపులు పెడబొబ్బలు అన్నీ జరిగినాయి. కానీ వాళ్ళకి అర్థమైంది కొంతసేపటి తర్వాత ఆ ట్రాన్స్ఫర్ ఆపడం సాధ్యం కాదని వాళ్ళకి అర్థమైంది. అర్థమయ్యి ఈ గురువు గారిని సాగనంపడం కోసం అప్పట్లో ఈ కార్లు ఇవన్నీ లేవు, ఒక గుర్రం బగ్గి తీసుకొచ్చారు. ఒక గుర్రం బగ్గి తీసుకొచ్చారు. ఆ గుర్రం బగ్గి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి లోపల నుంచి వచ్చిన దుఃఖంతో ఏమనిపించిందంటే, ఆ గుర్రాన్ని పక్కకు తీసి గురువు గారిని గుర్రం బగ్గీలో కూర్చోబెట్టుకుని వాళ్ళు గుర్రం ప్లేస్లో ఉండి ఆ గుర్రం బగ్గీని యూనివర్సిటీ క్యాంపస్ నుంచి రైల్వే స్టేషన్ వరకు నడిపారు. ఒక ఉపాధ్యాయుడికి ఎంతకంటే గొప్ప గ్రాటిట్యూడ్ అనేది దొరకదని ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేస్తాను.
ఇది ఒక గురువుకు మాత్రమే దక్కే ఏకైక గౌరవం. తల్లి తండ్రి తర్వాత ప్రతి వ్యక్తి జీవితంలో ఒకే ఒకరు ఉంటారు, అతను ఎవరంటే ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడిగా పుట్టినందుకు నేను ఈ వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులు కూడా గర్వించదగిన రోజు సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి అని ఈరోజు సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తాం.
సరస్వతి పుత్రులు, దైవపుత్రులు అందరికీ కూడా సభాముఖంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేని గురించి అంటే విద్యార్థులను తీర్చిదిద్దే భా భాగంలో మీ ఆరోగ్యాన్ని, అలాగే మీ సమయాన్ని, మీ అత్యంత ప్రేమగా ప్రేమించుకునే భర్త లేకపోతే భార్య, కుటుంబ సభ్యులకి దూరంగా ఉంటూ ఎక్కువ సమయాన్ని రాత్రి పగలు, ఉదయం రాత్రి ఎప్పుడు కూడా ఏ క్షణంలో చూసినా, ఫోన్ చేసినా ఫోన్లో, వాట్సాప్లో మీరు విద్యార్థులతో మమేకం అవుతూ, మేనేజ్మెంట్తో మమేకం అవుతూ విద్యా సంస్థల అభివృద్ధికి కృషి చేస్తున్నందుకు మీ అందరికీ కూడా అపుస్మా ప్రైవేట్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ నుంచి, జిల్లా నుంచి, అలాగే ఏలూరు జోన్ నుంచి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంతవరకు జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నేను చూస్తుంది ఏంటంటే అరవై మంది టీచర్స్ని సన్మానించడం అంటే సామాన్య విషయం కాదు. ప్రతి సంవత్సరం చూస్తున్నాం. అలాగే భుజస్కంధాల మీద వేసుకొని ఒక పిఎస్పి ముగ్గురు, అలాగే కొంతమంది ముఖ్యమైన నాయకుల ద్వారా అంటే స్కూల్ మేనేజ్మెంట్స్ నుంచి సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక చేతితో శబ్దం రాదండి, రెండు చేతులు కలిస్తేనే శబ్దం అవుతుంది. శబ్దాన్ని ప్రేమించేవారు వేరే వాళ్ళు ఉన్నారు. కనీసం కంసాలి తన బంగారాన్ని తాను తయారు చేస్తున్నాడంటే ఒక ఉంగరాన్ని కానీ బంగారాన్ని కానీ కొడుతున్నాడంటే మొట్టమొదటిగా దాని ముందుగా శబ్దాన్ని విని దానికి నమస్కారం చేసి పని మొదలు అంటే అదే సరస్వతి అనుకుంటాడు తన వృత్తినే తను. కనుక ఉదయం స్కూల్కి రాగానే తిరిగి నుంచి ఇంటికి వెళ్ళే వరకు కూడా పుస్తకాన్ని ప్రేమించే పుస్తక పఠన ప్రేమికులైన టీచర్లందరికీ కూడా మీరే ఆది గురువులుగా మేము భావిస్తాం. కనుక మీకు మేము ఇచ్చే సలహా, చిన్న సలహా ఏంటంటే, ఇది స్పీచ్ కాదు, మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో భాగస్వామ్యంలో మేనేజ్మెంట్ కఠినమైన వ్యవహారాలతో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఇన్ టైంలో రాలేదని, లేకపోతే లెసన్ ప్లాన్ లేదని, సిలబస్ అవ్వలేదని, మరి ఇంకోటి మరి ఇంకోటి చెప్తారు, మీరు ఈవెంట్స్ చేయట్లేదనో ఏదో ఒకటి చెప్తారు. తన వంతు.
ఎందుకంటే మమతా స్కూల్ వారు ఇప్పుడు చాలా బాగా డ్యాన్స్ వేశారు, పాడారు, ఆ, అంతా బాగా.
భావి తరాల నిర్మాతలైనటువంటి నా ఉపాధ్యాయ సోదరులు సోదరీమణులకి అందరికీ కూడా teachersday శుభాకాంక్షలు.
ఎవరికి సమస్య? ఎవరికి సమస్య? మీలాంటి మధ్య తరగతి మనుషులకు సమస్య, పిల్లలకి సమస్య కాదండి, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నమ్మి, యాజమాన్యాన్ని నమ్మి, అంటే నేను కూడా ఒక యాజమాన్యాన్ని నమ్మి మన దగ్గరికి పిల్లల్ని పంపిస్తున్నారు అంటే మనం వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయిస్తామని కదా. అలాంటి సందర్భంలో యాజమాన్యం మిమ్మల్ని నియమించుకుందే వాళ్ళ భవిష్యత్తు కోసం. వాళ్ళ భవిష్యత్తు పాడు చేస్తే మీరు కూడా మధ్య తరగతి వాళ్ళే. ఎంత కష్టపడి రూపాయి కూడబెట్టి పిల్లల్ని మీ దగ్గరికి పంపిస్తున్నారు, దానికి న్యాయం చెయ్యకపోతే ఆ రూపాయి మనకు ఉండదని గుర్తుపెట్టుకోండి, మన పిల్లలకు ఉపయోగపడదని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ బ్రెయిన్కి, మీ మేధోశక్తికి పదును పెట్టాలి, నిత్యం కొత్తగా నేర్చుకోవాలి. ఏఐ వచ్చేసింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఒక టీచర్కి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టీచర్ కంటే కూడా ఇదే ముఖ్యం అంటున్నారు ఇప్పుడు. టీచర్ని ఏది రీప్లేస్ చేయలేదు అని నిరూపించాలి అంటే మనందరం ఆ లెవెల్లోనే ఘంటాపథంగా పనిచేయగలిగితే టీచర్కి ఏది సాటి కాదు, టీచర్ని ఏది ఎదుర్కోలేదు, టీచర్కి ఏది సమానం కాదు అని మనందరం నిరూపిద్దాం. టీచర్స్ డే రోజున ప్రతిజ్ఞ చేద్దాం, మనమందరం ఒక భావి భారత నిర్మాతల్ని తయారు చేద్దాం. కాబట్టి తయారు చేసే మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మేడం గారు, సార్ ఇటువైపు ఇటువైపు చూడరా సార్.
నాగా.
సార్ అందరూ ఇట్లా చూడాలి.
Our treasurer B. Jayaraj garu are being honored. Thank you, sir. Thank you for your wonderful support.
Sir అందరూ ఒకసారి ఇటు చూడరా. సార్ ఫోటో ఫోటో ఒకసారి.
Very nice to see all the intellectuals are being honored, and it's very colorful.
Sir sir ఒకసారి sir sir photo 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 sir
And it's our pleasure to honor you.
ఇటు పక్క వస్తావా?
Once again, I am reading out the names. Miss Katta Prasanna garu from Pragya U P English Medium School, Denduluru, and Srimati Vase Venkataramana garu, Yathartha School, Bezawada, and Srimati Chaudhary Varalakshmi garu,
ఇటు చూడండి అందరూ ఒకసారి. సార్ సార్ ఇట్లా చూడరా. సార్ సార్ ఇట్లా చూడరా అందరూ. ఓకే ఇట్లా చూడరా. సార్ ఇటువైపు ఇటువైపు.
Medium School, Vaka Nagiri garu from Yathartha Vidyalaya, Battu Nagaraju garu from Sri Saradambika English Medium School,
Sir ఇటువైపు చూడాలి అందరూ. ఓకే
M D Sahi garu, Ramanarayana English Medium High School, Gangadharam, and Miss Prakash Swarupa garu, Alumni Public School, Pedapedami, Kumari Surpaneni Sujana Kumari garu, Sri Krishna English Medium School, and Sri Kankeda Rajesh garu, Miss Pragani Swarupa garu, Patluru, Missus Saripalli Sujatha Rani garu, Janaki English Medium High School, Eluru.
madam గారు ఏమండి ఏమండి ఇటు వెనక్కి వెనక్కి.
సార్ సార్ ఇటు చూడరా.
K R R Bright Minds School staff కూడా మరి గంజి సత్య సాధన గారు, శ్రీ వేరే ఇంగ్లీష్ మీడియం స్కూల్, పాలగూడెం. శ్రీమతి ముత్య స్వాతి గారు, శ్రీ వివేకానంద యూపీ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Once again, I'm calling our next batch name, Shrimati Bhattu Sara
sir ఇటువైపు చూడాలి. Okay done.
and our APUSMA Denduluru zone member sir. Me support ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని, టీచర్స్ కోసమైనా పిల్లల కోసమైనా అనుక్షణం మీ అడుగు ముందే ఉండాలని మరి మరి కోరుకుంటూ, thank you so much for
ఆయన లేరు, మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి ఆయన చిరు సత్కారం మేము కావించుకుంటాం.
I request.
గౌరవనీయులు శ్రీమతి మమత గారికి మరి గురుపదోత్సవం సందర్భంగా డైరెక్టర్ శ్రీ రాజ్కుమార్ గారు ఎప్పుడో ఒక ఇరవై ఏళ్ల క్రితం వీరి వివాహం జరుగుతుంది. మరి సన్మాన మహోత్సవం ఉత్తమ ఉపాధ్యాయులకు దెందులూరు జోన్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ నిర్వహించు ఉపాధ్యాయ సన్మాన సత్కార మహోత్సవం. ఈ మహోత్సవంలో మరి నేటి సన్మాన గ్రహీత ఫోటోగ్రాఫర్ గారు మమ్మల్ని కల్పించే విధంగా అత్యంత వైభవపేతంగా మమ్మల్ని మేము సత్కరించినట్టుగా మా ఉపాధ్యాయుల్ని సహకరించిన ప్రతి ఒక్క పాఠశాల కరెస్పాండెంట్లకు, ప్రధానోపాధ్యాయులకు, అదేవిధంగా వారి సిబ్బందికి ఆత్మీయ ధన్యవాదాలు తెలియజేస్తాము. అట్లాగే స్కూల్ నుంచి ఫోటోస్ దిగే వారు వేదిక పైకి వచ్చి తర్వాత తర్వాత.
Sir sir.
మనోహరమైన దివ్యకాంతులతో వెలుగులు విరజిమ్ముతోంది వజ్రాల కోట. ఈ దివ్యకాంతులు మీ జీవితంలో సుఖశాంతులుగా మారాలని ఆశిస్తోంది ఏలూరులోని మా Malabar gold and diamond showroom. September పదిహేడు నుండి ఇరవై రెండు వరకు జరగబోయే డైమండ్ షోకు విచ్చేయండి. అనువైన వజ్రాలు కొనండి, నిజమైన ఆనందాన్ని అనుభవించండి. ప్రతి వజ్రాభరణం ఇరవై ఎనిమిది సార్లు నాణ్యత తనిఖీలు చేయబడి నమ్మశక్యం కాని తక్కువ ధరలతో మీకందిస్తోంది Malabar gold and diamonds diamond show, new A P S R T C bus stand, main road, Eluru.